నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో 2-3 రోజుల నుంచి మొంథా తుఫాను తీవ్రంగా విజృంభిస్తుంది. అయితే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలతో సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ ప్రణాళికలు సిద్ధం చేసుకున్న నేపథ్యంలో మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిందని మనకి బాగా తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటికా, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
2-3 రోజుల నుంచి ఏపీలో మొంథా తుఫాను తీవ్రంగా విజృంభిస్తుంది. ఈ వీధురు గాలులతో వరదలతో బాగా వస్తుంది, మనం చూస్తూనే ఉన్నారు, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అది ఆయనకే బెడిసి కొట్టిందని మనకు వస్తున్న సమాచారం. ఇక ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
శాంపుల్ సైజ్ చూసా మీకు అర్థమవుతుంది. ఒక నాకు తెలిసి అంటే ఆయన భయస్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు అంటారు చూడండి, అట్లా పులివెందుల పులి సింహం సింగల్గా వస్తుంది ఎన్ని మాటలు అంటారు కదా, అవకాశం లేక అటు మాటలు వస్తున్నాయి. లేకనే నీకు అసలు నిజంగా భయస్థుడు లేకుండా ఉంటే ఇప్పుడు ఆంధ్రాలో ఉండేవాడు. యాక్చువల్లీ డిబేట్ ప్రకారం చూసాం కదా, ఆయన భయస్థుడా లేకుంటే భయం లేనోడా ధైర్యవంతుడా అనే దానికంటే కూడా నేను సారీ చెప్తున్నా, ఒకవేళ ఏది ఆయన భయస్థుడు అనే మాట నేను అనింటే ఇది కూడా పక్కన పెడితే ఆయన పూర్తి స్థాయి కంఫర్ట్ జోన్లోకి పోయినటువంటి వ్యక్తి, భయస్థుడు లేదా పక్కన పెడితే. ఎందుకంటే పేదల్ని పట్టుకోవాలన్నా కూడా గతంలో చూసామన్నమాట, ఏది ఆ చేతులు పక్కకు పోయి రుద్దుకోవడాలు ఇలా, అంటే కేవలం డ్రామా. రంగం సినిమాలో ఏ విధంగా అయితే సీఎం అవడానికి ఒక అతను పూర్తి స్థాయి డ్రామాలు చేస్తాడో అదే మాదిరి సీఎం అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్నీ వచ్చినటువంటి అవకాశము సీఎం అయినాడు. కానీ అంతకుముందు సీఎం అయ్యే వరకు మనం జగన్మోహన్ రెడ్డి గారి నైజం చూస్తే మనకు ఒకటే తెలుస్తుంది, ఏంటంటే వర్షాల్లో ఎట్లా చేతులు ఎటు పెట్టాడు, ఫోటోలు, ఆ సాక్షిలో పోస్టర్లు, అబ్బా హీరో వచ్చేసాడు అనుకొని చాలామంది అప్పట్లో ఉన్నటువంటి యువత జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఇన్స్పిరేషన్ గానో లేకుండా అంటే ఆయన చూసి చాలా అభిమానించేవాళ్ళు. అవన్నీ దాటిపోయినాయి. అవకాశం వచ్చిందంటే ఆ డ్రామాలు చేసుకుంటా ఆ కుష్టి రోగుల్ని లేకుండా అంటే కొంతమంది మరుగుజ్జుల్ని అలా అంటే ఆల్రెడీ ప్లాన్లో ప్రకారం వాళ్ళని అక్కడ పోయి వాళ్ళని తగులుతాడనమాట. తగిలినాక మళ్ళీ బస్సు ఎక్కుతానే చేతులు కట్టుకోవడాలు ఇవన్నీ చేస్తాడు. ఏది ఏమైనా కూడా బయటికి పోర్ట్రైట్ ఏదైంది, జగన్మోహన్ రెడ్డికి చెమట వాసన అన్నా ఇంకొకటన్నా అసహ్యం లేదు, మాలో ఒకటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కన్వే చేశాడు. కానీ సీఎం అయినాక ఆయన చేసింది ఏంది, అస్సలు జనాలకి పూర్తి స్థాయిలో దూరంగా ఉన్నాడు. ఒకవేళ రోడ్డు పైన ఒక చోట నుంచి ఇంకొక చోటకి 10 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలన్నా కూడా చుట్టూరు చెట్లు ఏం తప్పులు చేశాయండి, చెట్లు నరికేయడాలు, ఆ చెట్ల దగ్గర ఏదైతే చుట్టూరు బ్యారికేడ్లు పెట్టి ఆ గ్రీన్ మ్యాట్లు పెట్టడం, ఆ చెట్లే గ్రీనరీగా ఉంటాయి, ఆడ మళ్ళీ గ్రీన్ మ్యాట్లు పెట్టి ఆధారిని పోవడాలు. అంతెందుకు ఒక 5 కిలోమీటర్ల వ్యవధికి కూడా అంటే 5 కిలోమీటర్ల యొక్క పరిధిలో కూడా జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లు వేసుకొని పోతా ఉన్నాడంటే, అంటే సీఎం అయినాక ఏది బింబిసారా సినిమాలో ఏదైతే అక్కడ కళ్యాణ్ రామ్ గారు యాక్ట్ చేశారో ఒక రాజుగా ఉన్నప్పుడు నాకు ఏది అంటే పోటీ ఎవరు లేరు, నాకు నేనే పోటీ అన్నట్టు ఇంకా 30 ఏళ్ళు నేనే సీఎం అనుకొని జగన్మోహన్ రెడ్డి గారు నైజం తెలియని ఒక వాపును చూసి బలుపు అనుకోకూడదు అంటాం చూడండి. ఆ రేంజ్లో సీఎం హోదాలో నాకు ఎవరు ఇంకా అడ్డు అదుపే లేదని చెప్పి ఆయన ఒక రేంజ్కి ఆ ఫీలింగ్లోకి వెళ్ళిపోయినాడు. మెంటలీ అంటే సైకలాజికలీ ఆ రేంజ్కి వెళ్ళిపోయినాడు అన్నమాట థాటు. అయితే సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజైనా సరే మనం ఈ వరదలు మొంథా తుఫాన్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి గతంలో ఈ కృష్ణా జిల్లా పరిధిలోను ఈ కోస్తా ఆంధ్రాకు సంబంధించినటువంటి ఆ పరిధిలోను వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టయితే జనజీవన స్రవంతిలోకి జనాలతో మమేకమయ్యేదానికి పోతున్నారో ఇలా పోకుండా ఉంటే బాగుండదని చెప్పి మొత్తం 5 ఏళ్ల వ్యవధిలో మ్యాక్సిమం 2 సార్లు 3 సార్లు జనాలే పోదామని ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఏం చేశాడంటే పెద్ద ట్రాక్టర్ అనమాట, ఏది వీళ్ళు తయారు చేయించినటువంటి ట్రాక్టర్. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి నేలకు అతి దగ్గరగా ఉండేది పెద్ద పైన ట్రాక్టర్లో పోవడము, కింద రైతులందరూ కింద ఉండడం, కేవలం డ్రామా ఫుటేజ్ కోసమే ఆ పని చేశాడు. ఒక 10 నుంచి 15 నిమిషాలు డ్రామా ఆయన పాటికి ఆయన వచ్చేసాడు. అంటే ఆ ఫుటేజ్ తీసుకొని సాక్షి వాళ్ళు జగనన్న మనందరికి తోడున్నారని చెప్పి ఈ సొల్లు పురాణంతో గడిపేశారనమాట. కానీ ఇప్పుడు మనం అనుకున్నట్టు మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి ప్లాన్ అటర్ ఫ్లాప్ అయ్యి అంటున్నారు కదా, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా కళ్యాణ్ గారు, వీళ్ళు రాత్రి 11:30 వరకు ఒకే చోట ఏది ఆర్టీజీఎస్లో చూస్తూ కలెక్టర్లతోనూ ప్రతి ఒక్కరితోనూ మమేకమవుతూ అక్కడ లోకల్గా ఎవరికైనా వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి సహాయ కార్యక్రమాల నిమిత్తం ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, వాళ్ళ టీంని అసైన్ చేసి కలెక్టర్తో మాట్లాడుతూ సార్ అక్కడికి పంపించండి ఇమీడియట్గా ఒక 10 నిమిషాలు మీకు తేడా వస్తుంది, ఈలోపు అక్కడ మధ్యలో చెట్లు ఏడన పడింటే ఈ వుడ్ కటింగ్ మిషన్ యూనిట్స్ ఉంటాయి వాళ్ళని కూడా పంపించి, అంటే కలెక్టర్లు అక్కడ పోయేదానికి కానీ లేదా టీడీపీ వాళ్ళు లేదా Janasena వాళ్ళు కూడా, అంటే తెలుగు తమ్ముళ్ళు కావచ్చు, జన సైనికులు కావచ్చు, అక్కడికి పోయి ఆహారం అందించేదానికి ఇటువంటి అన్ని ఏర్పాట్లు చేసి ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నారు వీళ్ళు. ఇది ఈ యొక్క మొంథా తుఫాను యొక్క ప్రభావం తీవ్రంగా ఉండకూడదని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి అనుకుంటాను ఏంది, ఈ సహాయక కార్యక్రమాల్లో ఏడా పాల్గొనలా. ఏమైనా ఆయన ట్విట్టర్ చూసినా కూడా నీకు అర్థమవుతుంది. నామకే వస్తే చిన్న మాట అంటాడు అనుకున్నా, ఏమని, అందరూ జాగ్రత్త, ఈ యొక్క వరదలు వాగులు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి దూరంగా ఉండండి, ఇంట్లో ఉండండి, నిత్యావసర సరుకులు ముందుగానే అందుబాటులో పెట్టుకోండి అని చెప్పి ఒక రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి ఒక తండ్రిగా బిహేవ్ చేయాలన్నా లేదు. ఒక చిన్నపాటి ట్వీట్ కూడా వెయ్యకపోగా హరీష్ రావు గారి వాళ్ళ తండ్రి స్వర్గస్థులైనారు, దానికి సంబంధించినటువంటి ట్వీట్ వేశాడు, తప్పులేదు దానికి కూడా. కానీ ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఇంపార్టెంటే కదా. ఒకవేళ నీకు ఎంతో కాలం హరీష్ రావు గారితోనో కేసీఆర్ గారితోనో వీళ్ళతో స్నేహం ఉండొచ్చు కాక, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా నువ్వంటే ఆ బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉన్నావు, కూర్చొని పకోడీ తింటున్నావో పబ్జీలు ఆడుకున్నావో మనకైతే తెలియదు. కానీ యువతల ముగ్గురు నాయకులు యువతలు కష్టపడుతున్నారు కదా, లోకేష్ గారు, కళ్యాణ్ గారు, సిబిఎన్ గారు, ఈయనకు బాధ్యత ఉన్నది కదా, రేపు మాపు నేను సీఎం అవ్వాలా అనే ఆశ ఉన్నది కదా ఆయనకి. అలాంటప్పుడు గ్రౌండ్లో ఉండి ఎంత కష్టపడాలా? లేదా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేనంత బలం ఉన్నది, ఆయన క్యాడర్ ఉన్నది అంటారు కదా, కూర్చొని ఆయన దగ్గర కోట్లాను కోట్ల ఆస్తులు ఉండిపోయా, లేకుండా అంటే ఆయన కన్నా పిలిపిస్తే ఆయన క్యాడర్ నిజంగా నమ్మేటువంటి ఆయన క్యాడరు, ఆయన భక్తులు కావచ్చు, గ్రౌండ్ లేకపోయి సహాయ కార్యక్రమాలు అందిస్తారు. ఒక్క ట్వీట్ చేయలేకపోయినాడంటే నిజంగా విడ్డూరం. ఈ గ్యాప్లో ఆయన చేసుకున్నటువంటి ప్లాన్ ఏంటంటే, ఇక్కడ ఈ తుఫాను నిమిత్తం ఎవరైనా చచ్చిపోతే ఇక్కడికి వచ్చి ఈయన రాజకీయం చేసేయాల. ఏంటంటే ఒకవేళ అవతల దిక్కు చూపిస్తున్నా అంటే మిగిలిన 4 ఏళ్ళు మన దిక్కు చూస్తాయి అనేది ఆయన మర్చిపోయినాడు. గతంలో ఇదే మాదిర ఏది వరదలు అవి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినటువంటి కడప, ఏది ఉమ్మడి కడప జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయినప్పుడు ఆడ దాదాపు పదుల సంఖ్యలో 20 పైన చనిపోతే ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లో రూట్ లెవెల్లోకి వచ్చి ఒక్కసారి విజిట్ చేసే బాధ్యత ఉండదా? కనీసం ఆ ఫ్యామిలీస్కి కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ అందించేది ఉండదా? ఏమి ఇదిలా దానికి కూడా రాజకీయం చేయాలా? ఇలా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో సార్ ఈ మాదిరి పలానా వ్యక్తులు ఇంతమంది చచ్చిపోయినారు, కనీసం వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఏంటంటే అది దున్నపోతు పైన వర్షం పడితే ఎట్టయితే ఉంటుంది అంటే చలనం ఉలుకు పలుకు ఏం ఉండదు. ఆ రకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బిహేవ్ చేశారు. అటువంటి నైజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఎవరన్నా చనిపోయింటే వచ్చి రాజకీయాలు చేయాలని చెప్పి, లేకుంటే ఆడన్నా రోడ్లు పాడు ఏమన్నా కొట్టుకోమంటే ఏసదో ఈ క్వాలిటీ లేని రోడ్లు అది ఇది ఇదేం వేశారు మా రోడ్లు, మీరు టెండర్లు తిన్నారు, కాంట్రాక్టర్లు తిన్నారు, ఇలా చెప్పడానికి ఆయన ప్రెస్ మీట్ రెడీ చేసుకుంటున్నాడు ఆడ బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చొని. కానీ ఇటువంటి సందర్భాలు ఏవి జరగకుండా మీరు కాకినాడ, మచిలీపట్నం ఈ కోస్తాకు సంబంధించినటువంటి ఈ కోస్టల్ ఏరియా మొత్తం ఎఫెక్ట్ వచ్చింది దాదాపు, అంటే సింహపురి వరకు, అంటే నెల్లూరు జిల్లా వరకు ఈ ఇబ్బంది జరిగింది, శ్రీకాకుళం అంటే సింహపురి. అయితే ఇక్కడ ఏడ అంత డ్యామేజ్ ఏం జరగలే, ఎందుకంటే 4 రోజుల నుంచి nara lokesh గారు, ఈ సిబిఎన్ గారు, కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి ప్రికాషన్స్ చర్యలు ఏదైతే ఉన్నాయో దానివల్ల డ్యామేజ్ నుంచి రాష్ట్రం అనేది విముక్తి కలిగింది. దాదాపు 3600 పైచిలుకు బాలింతలని అయితే 15 రోజుల్లోనో ఒక 7-8 రోజుల్లోనో ఏమన్నా డెలివరీ ఉండే అవకాశాలు ఉంటాయి కదా, వాళ్ళకి అత్యంత సెక్యూరిటీ ఇచ్చి, అంటే డాక్టర్లని వీళ్ళందరినీ అసైన్ చేసి వీళ్ళ యొక్క సేవా కార్యక్రమాల్లో కూడా ఈ ప్రభుత్వం అంత దృష్టి పెట్టి ముందుకెళ్ళిందనమాట. ఈయన మొత్తం మీద నేను అనేది ఏంటంటే వాళ్ళు ఎవరు చచ్చిపోయింది లేదు, ఈ రోడ్లు పాడు కొట్టుకొని పోయింది లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్లాను అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆయన మీడియా సమావేశం పెట్టినా కూడా అది విడ్డూరుగా రాష్ట్ర ప్రజలు మరోసారి జోక్గా చూస్తారు తప్ప దాంట్లో సీరియస్నెస్ ఉండదు. ఇంకా ఆల్రెడీ ఒకటి ఉంటుంది చూడండి, మహాభారతంలో మనం అంటూ ఉంటారు, అవకాశం ఉన్నప్పుడు బ్రహ్మాస్త్రం వాడుతూ ఉంటారు, లేదా పలానా మంత్రాలు చెప్పించి కొత్త కొత్త బాణాలు వాడతారనమాట. ఆ రకాన మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూడడానికి బాలకృష్ణని వాడుకున్నాడు అనమాట. బాలకృష్ణ గారిని ఈ రోజున వాడుకోవడానికి ఇంకొకరి పేరు లేదు. మహా అంటే బూతులు రంగరించి ఏది సిబిఎన్ గారినో ఏదో బూతులతో తిడితే ప్రజలు వైసీపీ కార్యకర్తలు కూడా అసహించుకుంటారు అని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి.
సో ఈ నేపథ్యంలోనే ఎప్పటికప్పటికి ఈ తుఫాను వల్ల ప్రజల్లో CM Chandrababu Naidu గారు ఎప్పటికప్పటికి అలర్ట్ ఉంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి నేను అండగా ఉంటానన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎక్కడ చేశారండి అసలు? ఇప్పుడు ఒకటి ఉంటుంది జనరల్గా ఒక సామెత, మనం ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ ఉంటుంది, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అన్నట్టు. మనం చేసేటువంటి పని మన చేతల్లో కనపడాల, మాటల్లోనూ ఆన్లైన్లోనూ ఇలా కనిపించేది కాదు. ఇప్పుడు ఈ తీవ్ర ప్రభావం తగ్గిపోయింది. ఆల్రెడీ అధికారులు ఎక్కడికెక్కడ, నేను చెప్పినట్టు ఈ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎక్కడికెక్కడ సేవా కార్యక్రమాల్లోనూ లేదా రెస్క్యూ చర్యల్లోనూ మునిగిపోయినారు.
ఇప్పుడు ఎక్కడ ఎంత డ్యామేజ్ జరిగింది, ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, అసలు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు సరైన సమయానికి స్పందించారా, లేకుండా అంటే స్థానికంగా ఎవరైతే ఈ Janasena ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళు స్పందించినటువంటి తీరు ఎలా ఉంది అని గ్రౌండ్ లెవెల్ లేకపోయి చూడడానికి సిబిఎన్ గారే డైరెక్ట్గా గ్రౌండ్లో తిరుగుతున్నారు. ఇవాళ వరద అయితే ఈ వర్షం ఇవన్నీ తగ్గినాయి కాబట్టి గ్రౌండ్ లెవెల్లో తిరిగి కనుక్కున్నారు. ఈయన సీఎం కదా, ఏమన్నది కావాలని ఏదో అభూత కల్పన చేసి ఏదో చేసేస్తున్నాం అని చెప్పి ఎంతసేపు అండి ఒకవేళ పోర్ట్రేట్ చేసుకోవడానికి 75 ఏళ్ళ వయసులో దేశ స్థాయిలో మీరు గూగుల్ చేసి చూడండి ఎంతమంది సీఎంలు ఈ మాదిరి రూట్ లెవెల్స్ అంటే గ్రౌండ్ లెవెల్కి వచ్చి అహర్నిశలు తప్పించేటువంటి సీఎంని ఎక్కడ మనం చూడలేము. అదండి, ధన్యవాదాలు.
Thank you.